పెండింగ్ ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేయాలని రైతుసంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. రైతు పండించిన పంటకు మద్దతు ధర కల్పించాలన్నారు. నల్గొండ పట్టణ రైతుసంఘం మహాసభ డాక్టర్స్ కాలనీలోని సిద్ధార్థ కాలేజీలో జరిగింది. ఊట్కూరు మధుసూదన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ మహాసభకు ముఖ్య అతిథిగా హాజరైన ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఉన్న పెండింగ్ ప్రాజెక్టులతో రిజర్వాయర్లను లింక్ కెనాల్ ద్వారా పూర్తి చేసి రైతులకు సాగునీరు అందించాలని అన్నారు. ప్రభుత్వం ఎన్నికలకు ముందు పెండింగ్ ప్రాజెక్టులన్నీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని హామీ ఇచ్చి ఇంతవరకు పూర్తి చేయలేదన్నారు. ఢిల్లీలో రైతు ఉద్యమం సందర్భంగా రైతులకు ఇచ్చిన హామీలు అన్నింటినీ అమలు చేయాలని, రైతులు పండించిన అన్ని పంటలకు మద్దతు ధర చట్టం చేసి మద్దతు ధర చెల్లించాలని అన్నారు. వ్యవసాయ సీజన్ ప్రారంభమైనందున రైతులందరికీ నాణ్యమైన యూరియాను, పురుగుల మందులను, విత్తనాలను అందించాలని డిమాండ్ చేశారు. ఈ మహాసభకు ముందుగా జెండా ఆవిష్కరించారు. అనంతరం నూతన కమిటీని 12 మందితో ఎన్నుకున్నారు. అధ్యక్ష కార్యదర్శులుగా ఊట్కూరు మధుసూదన్ రెడ్డి, కుంభం కృష్ణారెడ్డి, ఉపాధ్యక్షులుగా పిన్నపురెడ్డి మధుసూదన్ రెడ్డి, సహాయ కార్యదర్శిగా నెకరికంటి జానయ్య, కోశాధికారిగా బోధనపు వెంకట్రెడ్డి, కమిటీ సభ్యులుగా బట్టు నిర్మల, సత్తయ్య, రామకృష్ణారెడ్డి, విష్ణుమూర్తి, పాక మల్లయ్య, రామచంద్రారెడ్డి, బుచ్చిరెడ్డి, చెరుపల్లి విజయను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో మాజీ వైస్ చైర్మన్ సయ్యద్ అసం, ఐద్వా జిల్లా ఉపాధ్యక్షురాలు తుమ్మల పద్మ, కుంభం లక్ష్మమ్మ, ప్రసన్న, సరిత, ముత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
దేశంలో వ్యవసాయం అనేది చాలా కష్ట నష్టాలతో కూడుకొని ఉన్నది. కాబట్టి వ్యవసాయంలో ఈ పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలి. కానీ గిట్టుబాటు ధర తర్వాత కనీసం మద్దతు ధరనైనా చట్టబద్ధం చేయాలని రైతు సంఘాలు చాలా కాలం నుంచి పోరాడుతూ వచ్చాయి. చివరికి నూతన వ్యవసాయ చట్టాలని వ్యతిరేకంగా జరిగిన ఢిల్లీలో జరిగిన పోరాటంలో ఆ పోరాటాన్ని విరమింపజేసే సందర్భంగా దేశ ప్రధాని మోడీ గారు ఆనాడు వ్యవసాయానికి మద్దతు ధర లభించేటట్టు చూస్తాం, దీన్ని చట్టబద్ధం చేస్తాం పార్లమెంట్లోనే అని ఆ రోజు హామీ ఇచ్చాడు. ఇప్పటి వరకు కూడా హామీని అమలు జరపలేదు. అట్లాగే అనేక సమస్యలు, ఈరోజు ఎరువుల ధరలు పెరుగుతున్నాయి, క్రిమి సంహారక మందుల ధరలు పెరుగుతున్నాయి, విత్తనాల ధరలు పెరుగుతున్నాయి. అట్లాగే మార్కెట్లోకి నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు వచ్చి రైతాంగాన్ని తీవ్రమైనటువంటి నష్టాల పాలు చేస్తున్నాయి. అందుకనే ధరలను నియంత్రించే అధికారం కూడా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది. వీళ్ళందరూ ఈ ప్రభుత్వాలు చొరవ చేసి ధరలను నియంత్రించాలి. దీంట్లో నకిలీ విత్తనాలు కానీ కలుషితమైనటువంటి పురుగు మందులు కానీ రాకుండా జాగ్రత్త వహించి రైతాంగానికి ఉపయోగం జరిగే చర్యలు తీసుకోవాలి. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంకా రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ ఇంకా కొంతమందికి రావాలనేది రైతులు వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు, వాళ్ళకు రుణమాఫీ చేయాలి. అట్లాగే కేంద్ర ప్రభుత్వం విద్యుత్ సంస్కరణల పేరుతోటి విద్యుత్తుని ప్రైవేటీకరించాలని చూస్తున్నది. దీనికి వ్యతిరేకం కూడా ఇప్పటికే అనేక పార్టీలు, సంఘాలు మొత్తుకుంటూ ఉన్నాయి. కానీ ప్రభుత్వం పెడచెవిన పెడుతున్నట్టు కనపడుతుంది. దీన్ని చట్టం చేయాలనే ముందుకు పోతున్నట్టు కనపడుతుంది. అందుకే దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశంలో రైతాంగం తిరగబడి పోరాటాలు చేసి నూతన వ్యవసాయ చట్టాలని ఎట్లయితే రద్దు చేయించగలిగినామో విద్యుత్ సంస్కరణల పేరుతోటి ప్రైవేటీకరించేటువంటి విధానాన్ని కూడా అడ్డుకోవాలి. అట్లాగే మామూలు సమస్యలన్నింటికి పరిష్కారం పోరాటమే కనుక రైతు సంఘం తరఫున మనం పెద్ద ఎత్తున రైతాంగాన్ని చైతన్యం చేసి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి రైతుల యొక్క హక్కుల్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం, రైతుల యొక్క సౌకర్యాల కోసం, రైతుల యొక్క మేలు కోసం మనం అనేక పోరాటాలు చేయాలని ఈ సందర్భంగా రైతాంగానికి పిలుపునిస్తున్నాం.
నల్లగొండ పట్టణ మూడో మహాసభ ఈరోజు సిద్ధార్థ కాలేజీలో ఘనంగా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ చాలా దుర్మార్గమైనటువంటి విధానాలు అవలంబిస్తున్న పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఈ మహాసభలో రైతు వ్యతిరేక చట్టాలనేవి ఉపసంహరించుకోవాలని, విద్యుత్ సవరణ చట్టం అనేది కూడా ఉపసంహరించుకోవాలని చెప్పి, అట్లాగే పార్లమెంట్లో మద్దతు ధర చట్టం చేయాలని చెప్పి వీటి మీద గతం నుంచి అనేక పోరాటాలు జరిగినాయి. రైతు వ్యతిరేక చట్టాల మీద ఒక సంవత్సర కాలం జరిగినటువంటి పోరాటంలో రైతాంగం అంతా కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జరిగినటువంటి పోరాటంలో నరేంద్ర మోడీ 700 మంది అమాయక రైతుల్ని ప్రాణాలు బలి తీసుకున్నాడు. అప్పుడు దిగొచ్చి చట్టాలు వెనక్కి తీసుకోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ చట్టాలని వెనక్కి తీసుకున్న తర్వాత వ్రాతపూర్వకంగా కూడా హామీ ఇచ్చాడు ఆయన. మద్దతు ధర చట్టం పార్లమెంట్లో చేస్తామని చెప్పాడు. అట్లాగే రైతుల మీద పెట్టిన కేసులు ఎత్తేసుకుంటామని చెప్పాడు. విద్యుత్ సవరణ చట్టం కూడా నేను ఉపసంహరించుకుంటానని చెప్పి ఇచ్చినటువంటి హామీని అమలు చేయకుండా ఈరోజు దాన్ని దొడ్డిదారిలో ఇంకొక ప్రయత్నంగా అతను ప్లాన్ చేస్తున్నాడు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రెండవది, ఈ డిమాండ్ల సాధనకు భవిష్యత్తులో దేశవ్యాప్తంగా జరిగే ఉద్యమంలో నల్గొండ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కూడా మేము ఉద్యమంలో భాగంగా పనిచేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా 6 గ్యారెంటీల పేరుతోని అధికారంలోకి వచ్చిన తర్వాత 2 లక్షల రుణమాఫీ తక్షణమే చేస్తామని చెప్పి 100 రోజులలో కంప్లీట్ చేస్తామని చెప్పింది. అది ఇప్పటికి కూడా 20% రైతులకు అది అందలేదు. అట్లాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కౌలు రైతులకు కూడా కార్డులు ఇచ్చి వాళ్ళకు కూడా నేను రైతు బంధు ఇస్తానని చెప్పి అది కూడా ఇవ్వలేదు. మహిళలకు 2500 ఇస్తాను అది కూడా ఇవ్వలేదు. అట్లాగే వ్యవసాయకులు 12,000 ఇస్తానని చెప్పి అది కూడా ఇవ్వలేదు. అట్లాగే ఇళ్ల స్థలాలు లేని వారికి 125 గజాల స్థలం ఇచ్చి వాళ్ళకు కూడా ఇండ్లు కట్టిస్తామని చెప్పారు, అది కూడా ఇవ్వలేదు. అట్లాగే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ విషయంలో కూడా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అవి కేవలం కమిటీలు వేసి కమిటీలలో కేవలం కాంగ్రెస్ పార్టీ కమిటీలు వేసిన వాళ్ళకే వాళ్ళ సభ్యుల వరకే వాళ్ళ కార్యకర్తల వరకు చూసుకుంటారు. ఇది సరైనది కాదు. ఇది ప్రజలందరూ కూడా వర్తించాలి. ప్రజలందరూ అర్హులైన వాళ్ళందరినీ కూడా గుర్తించి తక్షణమే ఆ విధానాన్ని మార్చుకోవాలని చెప్పి కూడా మేము ఈ మహాసభలో డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి రైతు వ్యతిరేక విధానాల మీద, ప్రకృతి వైపరీత్యాల మీద జరిగినటువంటి దాంట్లో కూడా రైతులు ఇంతవరకు ఇన్సూరెన్స్ అనే దాని మీద కూడా ఇంతవరకు ఏ నిర్ణయం తీసుకోలేదు. ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా కల్పించాలి. ఈ రైతు వ్యతిరేక చట్టాలు విడనాడి రైతులకు అండగా నిలబడాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్ల మీద భవిష్యత్తులో పోరాటాలు చేయాలని చెప్పి మేము నిర్ణయించుకొని ఈ మహాసభలో అనేక తీర్మానాలు చేయడం జరిగింది.
తెలంగాణ రైతు సంఘం నల్గొండ పట్టణ మూడో మహాసభ ఇవాళ సిద్ధార్థ కాలేజీలో ఘనంగా జరుపుకుంటున్నాము. దీంట్లో ముఖ్యంగా రైతులకు మద్దతు ధర చట్టం చేయాలని, రైతు వ్యతిరేక విధానాలు అన్నీ కూడా ఇచ్చేయాలని చెప్పేసి నిరసిస్తూ అనేక కార్యక్రమాలు మేము భవిష్యత్తులో చేయడం జరుగుతుంది. దీనికి రైతాంగం అంతా మా వెంబడి వినదన్నగా ఉండి మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.